ఈరోజు ఈ వీడియోలో బెట్టింగ్ యాప్స్ గురించి తెలుసుకుందాము. వీటి వల్ల ఎందుకు ఇంతమంది నష్టపోతా ఉన్నారు, వాళ్ళు ఇంతమంది నష్టపోతున్నా ఎందుకు దీనికి అట్రాక్ట్ అవుతున్నారు, అండ్ ఇవి ఎట్లా పనిచేస్తాయి. బెట్టింగ్ యాప్స్ చాలా మంది అట్రాక్ట్ అయ్యేది దేనికి అంటే బోనస్. బోనస్ విషయానికి చాలా మంది అట్రాక్ట్ అవుతారు. ఎట్లా అంటే, సపోజ్ నువ్వు 1000 రూపాయలు డిపాజిట్ చేసినావు అనుకో, నీకు 5000 రూపాయలు బోనస్ ఇస్తాను. ఇట్లా ఈ బోనస్ విషయానికి చాలా మంది అట్రాక్ట్ అవుతారు. అంటే వీళ్ళకి నచ్చిన సెలబ్రిటీస్ కానీ, పెద్ద పెద్ద హీరోలు కానీ, పెద్ద పెద్ద యాక్టర్స్ కానీ, పెద్ద పెద్ద ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ వీటిని ప్రమోట్ చేయడం వల్ల చాలా మంది ఫాలోవర్స్ అట్రాక్ట్ అవుతారు. కాకపోతే ఎందుకు ఈ బెట్టింగ్ యాప్స్ చూస్ చేసుకుంటారు ప్రజెంట్ యూత్ అంటే, ఈజీగా కష్టపడకుండా సంపాదించవచ్చు అనే ఒక ఉద్దేశం ఒకటి, తక్కువ ఇన్వెస్ట్మెంట్తో ఎక్కువ లాభాలు తీసుకోవచ్చు అనే ఒక దురాలోచన ఒకటి, తక్కువ సమయంలో ఎక్కువ డబ్బులు సంపాదించవచ్చు అనే ఒక ఆశ. ఫైనల్గా పోతే ఇవి ఎట్లా పనిచేస్తాయి అనేది చిన్న ఎగ్జాంపుల్తో చెప్తాను. సపోజ్ నువ్వు 1000 రూపాయలు దానికి డిపాజిట్ చేస్తానంటే నీకు 5000 రూపాయలు బోనస్ ఇస్తానంటాడు. చాలా మందికి అర్థం కాని ఏంటంటే, నువ్వు ఆ 5000 రూపాయల బోనస్ని బెట్టింగ్స్కి వాడడానికి వీలు ఉండదు. అట్లా పెడతా. అది ఎట్లా అంటే, ఇప్పుడు సపోజ్ నువ్వు 1000 రూపాయలు బెట్ వేయాలనుకుంటే 900 రూపాయలు అంటే 90% నువ్వు బెట్ ఇన్వెస్ట్ చేసే దాంట్లో 1000 రూపాయలు 900 నువ్వు డిపాజిట్ చేసిన అమౌంట్ నుంచి తీసుకుంటాడు, 100 రూపాయలు మాత్రమే బోనస్ నుంచి తీసుకుంటాడు. అంటే నువ్వు డిపాజిట్ చేసిన 1000 రూపాయల్లో 900 ఆల్రెడీ అయిపోయింది, వాడు ఇచ్చిన బోనస్లో 100 రూపాయలు మాత్రమే తీసుకున్నాడు. దాని తర్వాత నువ్వేమైనా బెట్టింగ్ ఆడాలంటే మిగతా 4900 రూపాయలు ఉన్న బోనస్ని వాడాలంటే నువ్వు మళ్ళా అగైన్ డిపాజిట్ చేయాల్సింది. ఆ లెక్కన నీకు అర్థం కాని విషయం ఏమంటే, నువ్వు ఆ మిగతా పూర్తి 4900 రూపాయల బోనస్ని ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా వాడాలి, ఆడాలి నేను అనుకుంటే దగ్గర దగ్గర నువ్వు 45,000 రూపాయలు డిపాజిట్ చేయాలి. అప్పుడే నువ్వు ఆ 5,000 రూపాయలని ఫుల్ఫిల్గా యూజ్ చేసేదానికి అవుతుంది. ఈ రకంగా బోనస్ విషయంలో ప్రతి బెట్టింగ్ యాప్ కూడా ప్రజల్ని మోసం చేస్తున్నారు. ఇది బెట్టింగ్ ఆడేవానికి చాలా మందికి అర్థం అయింటది ఇప్పటికే, అయినా కానీ తెలియనట్టు ఉంటారు. పోతే విత్ డ్రావాల్ చూద్దాము. బెట్టింగ్ యాప్స్ అన్ని కూడా ఈ విత్ డ్రావల్ని ఎంత తెలివిగా ప్లాన్ చేసినారంటే, సపోజ్ నువ్వు ఆడిండే 1000 రూపాయలు బెట్టింగ్ లో నువ్వు 10,000 గెలిచినావు అనుకుందాం. 10,000 నువ్వు విత్ డ్రా చేయాలంటే 30% అంటే 3,000 రూపాయలు ట్యాక్స్ కట్టాలి. ఇక్కడ ఇంకో ట్విస్ట్ పెడతాడు నీకు. ఆ 3,000 రూపాయలు ట్యాక్స్ వేస్ట్ చేసుకునే బదులు దాన్ని తిరిగి అట్లే వ్యాలెట్కి యాడ్ చేసి నీకే 2,000 ఇస్తాను అనేసి ఆప్షన్ పెడతాడు. చాలా మంది ఇట్లే ఫూల్ అవుతారు. 10,000కి 2,000 ఊరికే వస్తుంది కదా అని చెప్పేసి దాన్ని తిరిగి మళ్ళీ వ్యాలెట్కి వేస్తారు. ఇక్కడ చాలా మందికి అర్థం కాని విషయం ఏమంటే, ఆ 2,000 మళ్ళీ బోనస్ లేకే పోతుంది, ఈ 10,000 మళ్ళీ డిపాజిట్ అమౌంట్ లేక పోతుంది. సో కంపల్సరీ ఆ 10,000 నువ్వు మళ్ళీ బెట్టింగ్స్ ఆడే ఆడాలని అట్లా చేస్తారు. ప్రతి బెట్టింగ్ యాప్స్ కూడా స్టార్టింగ్లో మాత్రమే, ఎవడైతే స్టార్టింగ్లో రిజిస్టర్ అయింటాడో వానికి మాత్రమే విత్డ్రావల్ ఆప్షన్ ఖచ్చితంగా ఇచ్చింటాడు. ఒక్కసారి నువ్వు విత్డ్రా చేసిన తర్వాత నీకు డిపాజిట్సే, విత్డ్రావల్ అయితే ఖచ్చితంగా ఉండదు. ఎందుకు అంటే ఒక్కసారి నువ్వు విత్డ్రా చేస్తే మళ్ళీ నీకు గెలిచే ఛాన్స్ ఇవ్వడు, వాడి ప్రోగ్రామింగ్ అట్లా రాసింటాడు. దయచేసి బెట్టింగ్ యాప్స్ జోలికి ఎవడు వెళ్ళొద్దు, ఆడే వాళ్ళని అస్సలు ఎంకరేజ్ చేయొద్దు. ఇంకోటి ఏంటంటే ఈ గవర్నమెంట్స్ కూడా ఈ ప్రమోట్ చేసే వాళ్ళని, ఇన్ఫ్లుయెన్సర్స్ని, వీళ్ళని పైన కేసులు పెట్టి అతవి లోపలికి వేస్తారు. గవర్నమెంట్సే వీటిపైన యాక్షన్ తీసుకొని పర్మనెంట్గా ఎందుకు బ్యాన్ చేయరో అర్థం కాదు ఇప్పటికీ. ఇంకోటి ఏంటంటే ఈ కాలంలో కష్టపడి సంపాదించిందే ఉండట్లేదు, అట్లాంటిది ఈజీగా వచ్చింది ఏది ఈజీగానే వెళ్ళిపోతుంది అనేది యూత్ కూడా అర్థం చేసుకోవాలా. దయచేసి బెట్టింగ్స్ ఆడొద్దండి.